Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజు అయితే సడన్గా మేము ఇంటికైతే బయలుదేరుతున్నామండి. అప్పటికప్పుడు అనుకొని దానికి గల రీజన్ ఏంటనేది నేను చెప్తాను. ఈరోజు అయితే విన్ను స్కూల్కి వెళ్ళిపోయింది. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళి నైన్ ఫిఫ్టీన్ అయింది. ఫోన్ చేసి సడన్గా మనం బయటికి పోవాలి, ఇంటికి పోవాలి, బయలుదేరమని చెప్పారు. సో అప్పటికప్పుడు విన్నోని స్కూల్ నుండి తీసుకొచ్చేసి మేమైతే రెడీ అయిపోయామండి. సో ఇల్లంతా కూడా అలానే వదిలేసి ఏ ఎలా ఉన్నామో అలానే ఇంకా మేమైతే ఇక్కడ నుండి వెళ్ళిపోయాము. యాక్చువల్గా ఏమైందంటే మా హస్బెండ్ వాళ్ళ ఫాదర్ అంటే మా మావయ్య గారికి హెల్త్ అయితే సీరియస్గా ఉందని చెప్పి కాల్ వచ్చింది. ఆయనకైతే ఎయిటీన్త్న కొద్దిగా ఫీవర్ అయితే వచ్చింది లారీ లోడ్కి వెళ్ళి రాగానే. తర్వాత హాస్పిటల్కి వెళ్ళారు, టెస్టులు చేశారు, అన్నీ చేసినా కూడా అందులోని బాగానే ఉంది అని చెప్పారు. ప్లేట్లెట్స్ కూడా టూ ల్యాక్స్ వరకు ఉన్నాయన్నారు. అంతా బాగానే ఉంది, జ్వరం వస్తుంది తగ్గుతుంది అని చెప్పారు. సో మెడిసిన్ అయితే వాడుతున్నారు. వన్ డే మార్నింగ్ ఏమైందంటే మా మావయ్యకైతే నేను కాల్ చేశాను. ఎవ్రీడే మేము ఇక్కడ ఉన్నా సరే అత్తయ్య మావయ్య ఇద్దరే ఉంటారని చెప్పేసి మేమైతే డైలీ వాళ్ళకైతే కాల్ అయితే కంపల్సరీగా చేస్తాము. నేను మా హస్బెండ్ ఒకానొక టైం అప్పుడు అవ్వకపోయినా నెక్స్ట్ డే అయినా సరే కంపల్సరీగా చేస్తాము. అలాంటప్పుడు నేను కూడా మంగళవారం నాడు కాల్ చేశాను మా మావయ్య గారికి. కాల్ చేసి ఎలా ఉంది, తిన్నారా, ఏం చేస్తున్నారంటే ఇప్పుడే తిన్నాను, కొంచెం మెడిసిన్ వేసాను, మత్తుగా ఉంది, పడుకుంటాను, అత్తమ్మ కూడా పడుకున్నారంటే సరే అని చెప్పాను. చెప్పేసి ఇంకా ఫోన్ పెట్టేశాను. అప్పుడు టైం టూ థర్టీ. అదే రోజు ఈవినింగ్ ఏమైందంటే సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో మా అత్తయ్య గారు అయితే కంగారు పడుతూ ఫోన్ చేసి మావయ్య సడన్గా పడిపోయారు, ఇంకా కాన్షియస్లో లేరు, మా మరిది లక్కీగా ఉండడంతో తను గాయత్రి మల్టీ స్పెషల్కి తీసుకెళ్ళానని చెప్పారు. మేమైతే వాళ్ళకి ఫోన్ చేస్తే వాళ్ళైతే మాకు మా చైతు వాళ్ళేమో పల్స్ పెరిగిపోతుంది, బీపీ పెరిగిపోతుంది, మీరు ఇంకా బాగాలేదు కండిషన్, వెంటిలేటర్ పైన పెడుతున్నారు అని చెప్పారు. సో ఇంకా మా హస్బెండ్ అయితే సడన్గా షాక్ తిని కొద్దిసేపు అలా ఉండిపోయారండి. దానికి గల రీజన్ ఏంటంటే మా హస్బెండ్కి వాళ్ళ ఫాదర్తో అంతగా బాండింగ్ ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మదర్ కన్నా ఫాదర్తో అయితే వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం, కానీ వాళ్ళ నాన్న అంతకు మించి, ఈవెన్ నాకన్నా కూడా మా మావయ్య గారు అంటేనే ఎక్కువ ఇష్టం మా హస్బెండ్కి. ఎందుకంటే ఈరోజు ఈ లైఫ్ ఉంది, ఈరోజు ఈ లైఫ్ ఇచ్చారు, ఈ పొజిషన్లో ఉన్నారంటే దానికి కారణం మా మావయ్యనే. అది మాత్రం ఎప్పటికీ మర్చిపోలేము. ఆయన ఇంకా ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడు కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి లేవు, సడన్గా ఏమైందో తెలీదు, ఇలా అయ్యేసరికి ఆయనే కా కోలుకోలేకపోయారు తనని తను. అండ్ వెంటనే ఏం చేశారంటే మళ్ళీ నేను ఫోన్ చేసి ఇంకా బయలుదేరిపోదాం, ఏదైతే అది అయింది అన్నీ లీవ్ అడగమంటే ఒక వన్ అవర్ తర్వాత మేము లీవ్ కోసమని ఇటు ఈయన అందరికీ కాల్స్ చేస్తున్నప్పుడు ఇంకా మళ్ళీ ఇంటి దగ్గర నుండి వన్ అవర్ తర్వాత కాల్ వచ్చింది. కాల్ వచ్చి ఇప్పుడు బీపీ బాగానే ఉంది, పల్స్ బాగానే ఉంది, మీరైతే కంగారు పడొద్దు, అని చెప్పారు. కానీ మా భయం అయితే మాకుంది. వెంటిలేటర్ పైన మనిషిని చూసిన తర్వాత మేము అసలు కోలుకోలేకపోయాం. ఎప్పుడు కూడా ఇంజక్షన్కే భయపడతారు ఆయన, అలాంటిది పైపులు ఇవన్నీ చూసి భయం వేసింది. నైట్ అంతా అసలు పడుకోలేదు. బుధవారం నాడు మార్నింగే ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీకి నేను మా చైతుకు కాల్ చేస్తే ప్లేట్లెట్స్ డౌన్ అవుతున్నాయి, సో బ్లడ్ అయితే అరేంజ్ చేసుకోవాలి అని చెప్పంగానే ఇంకా నా స్టూడెంట్స్ని వాళ్ళని వీళ్ళని చాలామందిని కనుక్కుంటున్నా ఏ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ కోసమని. సో ఆ విధంగా ఇంకా అవుతుంది ప్రాసెస్ అవుతున్నాం. కానీ ఈయనైతే డ్యూటీకి వెళ్ళిండ్రు. విన్నునైతే స్కూల్కి పంపించేసాను. నైన్ అయింది నాకు ఫోన్ వచ్చింది, ప్లేట్లెట్స్ బాగా డౌన్ అయిపోతున్నాయి, పల్స్ కూడా మళ్ళీ పెరుగుతుంది, బీపీ కూడా డౌన్ అయిపోతుంది, అప్ప ఉన్నది కాస్త డౌన్ అయిపోయింది, మీరు వీలైతే బయలుదేరిపోవడం మంచిది అన్నారు. నాకెందుకు కాల్ చేశారంటే మా హస్బెండ్కి కానీ కాల్ చేస్తే తను ఏమైపోతాడని భయంతో నాకైతే చెప్తే నేనైతే మా హస్బెండ్కి చెప్పాను, లేదు ఒకసారి మా ఆయన చూడాలనిపిస్తుంది, మనం ఎలా అయినా ఒక్కసారి వెళ్దాం ఇంటికి, ఏముంది చూసి ఒక టెన్ డేస్ అయినా ఉండి వచ్చేద్దామని చెప్పేసి అప్పటికప్పుడు బయలుదేరాం. ముందు రోజు మేము వెళ్ళిపోవడానికి ట్రైన్స్ చూసుకున్నాం, ఫ్లైట్లు చూసుకున్నాం, ఏవి అవైలబుల్ లేవు. నెక్స్ట్ డే కూడా మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అనమాట, మా అన్నయ్య అయితే అప్పటికప్పుడు రెండు ఫ్లై అటాచ్డ్ ఫ్లైట్లు పట్టుకొని అయితే ఇంకా వెళ్ళిపోయాం. జైపూర్ నుండి హైదరాబాదు, హైదరాబాద్ నుండి విశాఖపట్నం రెండు ట్రైన్లు. ఇక్కడ క్వార్టర్స్లో అయితే మేము ఎగ్జాక్ట్గా క్వార్టర్లెస్ టెన్కి అయితే బయలుదేరిపోయామండి. బయలుదేరేటప్పుడు కూడా దీది వాళ్ళకి చెప్పాను, మా మావయ్య గారికి హెల్త్ కండిషన్ బాగాలేదు, మేము వెళ్తున్నామని. సో వాళ్ళైతే ఏం వండలేదు కూడా, నేను అప్పటికి వాళ్ళే చపాతీ ఏదో పెట్టేసి ఇచ్చారు, అది కూడా మేము తినలేదు. ఆయనకి ఏమవుతుందా అని టెన్షను, ఈయనకా తెలీదు ఆయనకి అంత సీరియస్గా ఉందని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయనకి తెలీదు. నాకైతే భయం వేస్తూనే ఉంది, గంట గంటకి ఫోన్స్ చేస్తూనే ఉన్నాను అందరికీ కూడా. ఇంకా వెళ్ళిన తర్వాత ట్రై ఫ్లైట్ అయితే వన్ అవర్ లేట్ అన్నారు. సో ఇంకా ఎయిర్పోర్ట్లోనే మేము ఉండిపోయాము. ఉన్న తర్వాత అక్కడ నుండి అయితే హైదరాబాద్ అయితే వెళ్ళిపోయామండి. అప్పటికి ఈవినింగ్ ఫోర్ అయిపోయింది. సో అక్కడ నుండి హై వన్ మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్ అయింది ట్రై ఫ్లైట్. సో అక్కడ నుండి మేము వైజాగ్ అయితే ఎయిట్ ఫిఫ్టీన్కి అయితే చేరుకున్నామండి. ఎయిట్ ఫిఫ్టీన్కి చేరుకొని మా హస్బెండ్ తపన ఏంటంటే వాళ్ళ నాన్నగారికి ఆ హాస్పిటల్కి అంటే చెప్పేశారు. ఇంకా ఎయిర్పోర్ట్లో దిగంగానే నేనైతే చెప్పా, ఇలా మా నువ్వు టెన్షన్ పడకు, మావయ్యకైతే చాలా సీరియస్గా ఉంది, సో నువ్వు కంగారు పడకుండా కొద్దిగా ఇదిగా ఉండు అంటే ఆయన నన్ను తిట్టేసి, లేదు మా నా అప్పుడు ఫోన్ చేసేసరికి తనకు చెప్పారు. సో ఇలా బాగాలేదంటే తన తాపత్రయం ఎంతలా ఉంది అంటే నైంటీ పర్సెంటేజ్ ఛాన్సెస్ లేకపోయినా వైజాగ్లో కళ్యాణి హాస్పిటల్, ఆర్మీ హాస్పిటల్ తీసుకెళ్ళినా తన ఫాదర్ తనకు దక్కుతాడేమో అనే హోప్తో మమ్మల్ని ఎప్పుడూ ఒంటరిగా ఎక్కడికి పంపను. ఆయన కూడా మీరు బస్సు ఎక్కి ఎలాగోలా ఇంటికి వెళ్ళిపోండి, నేను మా నాన్న కోసం ఇక్కడ ఉండిపోతానని చెప్పి కళ్యాణిలో ఉండిపోతే మా మరిది వాళ్ళు అంబులెన్స్లో అయితే తీసుకొని వెళ్ళారు, వైజాగ్ అయితే తీసుకొని వెళ్ళారు. మేమైతే ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళాలంటే మాకు బస్సు ఇవన్నీ కూడా అవైలబుల్ లేవు అప్పటికి. సో ఏదో బాధపడి లాస్ట్ బస్కి అయితే అందుకొని మేమైతే ఇంటికి నైన్ ఫార్టీ ఫైవ్ టెన్ అయిపోయింది మేమైతే ఇంటికి వెళ్ళేసరికి. సో నేను పాప మా ఇద్దరిమే వెళ్ళాము. అప్పటికే మా ఆయన అయితే హాస్పిటల్ దగ్గర ఉంచారు, అంబులెన్స్ ఎక్కిస్తున్నారు. ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసరికి నేనైతే వెళ్ళాను. ఇంకా ఆయన నా కండిషన్లో చూడంగానే అసలు మేము మనుషులు అవ్వలేకపోయామండి. ఎందుకు అంటే ఒక ఇంజెక్షన్ అంటే ఏంటో తెలీదు, అసలు ఏమి కూడా తెలీదు. అలాంటి మనిషి ఇంకా కంప్లీట్గా అలా బెడ్ మీద ఉన్నారు, ఉలికి పలికి లేకుండా అనేసరికి కంట్రోల్ చేసుకోలేకపోయాము. సో ఆ రోజు అయితే కళ్యాణి హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళిపోయారు. మా హస్బెండ్ అక్కడ మొత్తం అంతా కూడా ఏర్పాటు చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి అన్నారు, లివర్లో వాటర్ పట్టేసింది అన్నారు. అప్పటికప్పుడేనండి, జస్ట్ ఫీవర్కి ఇవన్నీ కూడా జరిగాయి. ప్లేట్లెట్స్ టెన్ థౌజండ్కి డౌన్ అయిపోయి అన్నారు. అప్పుడు నెక్స్ట్ డే గురువారం ఏమైందంటే, బుధవారం ఇదంతా జరిగింది. సో థర్స్డే ఏమైందంటే ఇంకా బ్లడ్ ప్యాకెట్స్ కావాలి, ప్లేట్లెట్స్ మాత్రమే కావాలంటే డొనేటెడ్స్కి మేము మనీ ఇచ్చి కూడా చాలామంది మాకైతే చాలామంది హెల్ప్ చేయడానికి కూడా రెడీ అయ్యారు. సో వాళ్ళందరివి కూడా మేము కలెక్ట్ చేస్తున్నాము. ఈలోపు ఏమైంది అంటే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వన్ అయ్యే టైంలో మామయ్య గారికి అయితే ఇంకా ఈయన లేరు, బ్లడ్ కోసమని బయట తిరుగుతున్న టైంలో హాస్పిటల్లో అయితే ఈయన చనిపోయారు మామయ్య గారు అయితే ట్వెల్వ్ థర్టీ వన్ మధ్యలో లక్షవారం నాడు. సో ఇంకా చనిపోయేసరికి మాకు ఎవరికి చెప్పలేదు, ఇక్కడ మా మరిది వాళ్ళు మా అన్నయ్య వాళ్ళు కూడా మాకు చెప్పలేదు ఇలా చనిపోయారు అనేసి. సో నాకు ఎలా అంటే మా హస్బెండ్ ఫస్ట్ తన ఫ్రెండ్ గణేష్కి ఫోన్ చేశాడు. చనిపోయిన వెంటనే ఫస్ట్ ఆయనకి ఫోన్ చేయంగానే ఇంకా వాళ్ళైతే నాకు కాల్ చేశారు. ఇలా తనకి వాళ్ళకి తెలీదు నాకు వీళ్ళు చెప్పలేదు అని. సో ఇంక ఇలా అయిందంట అనగానే నేను ఇంకా బయటకు ఓపెన్ అవ్వలేదు. మా ఆడపడుచుకైతే చెప్పాను, వదిన ఇలా చనిపోయారంట మావయ్య అంటే మా ఇద్దరం పైకి వెళ్ళి ఏడ్చుకున్నాం తప్ప మా అత్తయ్యకైతే చెప్పలేదు. ఎందుకు అంటే నిత్యం నవ్వుకొని ఉంటారండి మీరు. అసలు మా అత్తయ్య ఎలా అంటే నిత్యం పసుపు రాసుకొని బొట్టు పెట్టుకొని నిత్యం నవ్వుకుంటూ ఉంటారు. అలాంటి ఆమె ఇక నుండి అలా ఉండరు కదా, ఆ కొన్ని క్షణాలైనా ఆమె కొద్ది మొహంలో నవ్వు ఉంటుందని, పిల్లలు ఆడుతున్నారు కదా ఆమె నవ్వుతుంది కదా అని మేము ఊరుకున్నాం. నవ్వడం అంటే హాస్పిటల్లో ఆయన ఉన్నారు ఈమె నవ్వుతుందని కాదు, ఆయన బాగానే ఉంది వచ్చేస్తారు వచ్చేస్తారని మేము ధైర్యం చెప్పాము. సో ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఒక్కొక్కరు ఇంటికి వచ్చేసరికి ఆవిడకి తెలిసిపోయింది. తెలిసిన తర్వాత ఇంకా నైట్ అయితే నైన్ అయిపోయింది ప్రాసెస్ అంతా అయ్యేసరికి. సో ఇంటికి తీసుకొచ్చి నెక్స్ట్ డే శుక్రవారం నాడు మొత్తం కార్యక్రమాలన్నీ చేస్తారు. ఇంకా మా సైడ్ ఏంటంటే వెంటనే ఇంకా అన్ని కార్యక్రమాలు అయిపోయిన ఆ రోజునే అస్థికలు అయితే గోదావరిలో కలిపేసామండి. కలిపిన తర్వాత సిక్స్టీన్ డేస్కి పంతులు గారు అయితే పదహారు రోజులకి బట్టలు పెట్టమన్నారు. సో ఇంకా పదహారు రోజులకి బట్టలు పెట్టేసి కార్యక్రమం అయితే జరిపించేసామండి.
ఈవిడ మా అత్తయ్య గారు. యాక్చువల్గా ఏంటంటే అత్తయ్య గారికి హెల్త్ బాగోదు. హెల్త్ బాగోదు అంటే కాళ్ళు నొప్పులు ఎక్కువగా. సో ఆమెకి ఏమైనా, మేము ఇక్కడికి వచ్చినప్పుడు కూడా మేము అదే అనుకున్నాం. మాతో పాటు వచ్చేయమంటే ఆమె రాను అనేసారు. రెండోది వచ్చేసరికి మా మరిది కూడా ఇంటి దగ్గరనే ఉంటున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్. సో వీళ్ళందరూ ఉంటున్నారు కదా అనేసి మాకు భయం అంతా అత్తయ్య మీదే ఉండేది. కానీ ఇలా జరుగుతుందని అస్సలు అసలు కల్లో కూడా అనుకోలేదండి. అసలు ఇదనే కాదు, ఇయర్ అయితే మాకు అసలు ఏమీ కూడా బాగాలేదు. జనవరి సిక్స్త్న మా బాబాయ్ వాళ్ళ అబ్బాయి చనిపోయాడు. మా బాబాయ్ అంటే మా మా హస్బెండ్ వాళ్ళ ఓన్ మేనమామ అనమాట. తను కూడా సడన్గానే కళ్ళు తిరిగి పడిపోయిండు. హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి వాళ్ళు ఏమైందో తెలీదు, అక్కడ తను సడన్గా చనిపోయాడు. అది ఇంకా మేము కోలుకోక ముందునే మా విషయం ఇలా అయ్యింది. మావయ్య చనిపోవడం మా ఇంటికి పెద్ద దిక్కు లేకుండా అయిపోయింది. మా హస్బెండ్ ఇంటికి పెద్ద కొడుకు అని పేరు తప్ప ఆయనకు అంతేం తెలియదండి. ఏదైనా వాళ్ళే, మా ఇద్దరికి ఏ చిన్న ఇష్యూ వచ్చినా ఏదైనా సరే వెంటనే మావయ్యే సాల్వ్ చేసేవాళ్ళు. మావయ్య ఒక్క మాట చెప్తే మా హస్బెండ్ ఎంతవరకైనా తగ్గిపోతారండి. అది నా విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా మా ఎవరి మాట వినరు ఆయన. అయితే వాళ్ళ నాన్న మాట లేదా వాళ్ళ బావ మాట, ఈవెన్ నా మాట కూడా వినరు. నేను అలానే ఏం ఫీల్ అవను. కానీ మా మావయ్య అది ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా మా మావయ్య ఒక్క మాట చెప్తే చాలు, ఇంకా ఆయన ఎంత ఇదిగా ఉన్న, కోపంలో ఉన్నా, ఎంత ఇదిలో ఉన్నా ఆయన తగ్గిపోతారు. అలాంటి మనిషే మా మధ్య లేకుండా అయిపోయారు. అసలు మేము అస్సలు జీర్ణించుకోలేకపోతున్నామండి. ఈ వీడియో కూడా గుర్తుగా ఉంటుందనే మేము ఈ వీడియో కూడా చేస్తున్నాము. ఇప్పటికీ కూడా మా హస్బెండ్ బాధ ఒక్కటే, మా నాన్న మీద నేను పడి ఏడవలేకపోయాను, ఏడిస్తే మా అమ్మ ఏమైపోద్దో అని బాధతో ఏడవలేదు, కనీసం నాకు ఒక మాట కూడా చెప్పకుండా ఆయన వెళ్ళిపోయారు అని ఇప్పటికీ కోలుకోలేదంటే స్టిల్ ఇన్ని రోజులు అవుతున్నా సరే ఇప్పటికీ కూడా ఆయన కోలుకోలేదు. డైలీ ఏదో ఒక్క సమయంలో ఆయన తలుస్తూనే ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఇవన్నీ పిక్స్ కూడా మేము నాగుల చవితికండి తీసుకున్నాము. లాస్ట్ ఇయర్ ఫెస్టివల్స్ అన్నీ కూడా చాలా బాగా చేసుకున్నాము. ఈ ఇయర్ అయితే ఏ ఫెస్టివల్ ఇంకా లేకుండానే అయిపోయింది. జనవరిలో వాడు లేకుండా అయిపోయాడు, ఇప్పుడు వీళ్ళు లేకుండా అయిపోయారు. వీళ్ళిద్దరినీ కూడా మేము చాలా అంటే చాలా మిస్ అవుతున్నామండి. మిస్ you so much ఇద్దరు కూడా. మీరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు.